నమస్కారం, welcome to business prime time updates weekend. నేను విఎస్ఆర్ మూర్తి. రైట్, ఈ వారంలో కొన్ని సంఘటనలు జరిగేసరికి మార్కెట్ అప్లో ఉండి మళ్ళీ డౌన్ అయింది. అసలు ఎందుకు డౌన్ అయింది, ఇలాంటి సంఘటనలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అని తెలుసుకోవడం కోసం ఈ వారం మార్కెట్ ఎలా ఉంది, అలాగే వచ్చే వారం ఎలా ఉండబోతోంది, సో దాని ప్రకారం మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనే సలహా సూచన తీసుకోవడానికి కూడా మనం ఈరోజు మన స్టూడియోలో మనం ప్రభు మాలంపాటి గారు మనకు ఇచ్చేస్తున్నారు. Good evening sir.
నమస్తే అండి.
నమస్తే అండి. సో మాలంపాటి ప్రభు గారు, ఇప్పుడు ఏంటి పొజిషన్, అసలు ఎందుకు సార్ ఇట్లా అయింది, ఏంటి అనుకోకుండా ఏంటంటే ముందరేమోనేమో ట్రిగర్ పాయింట్ లేదు, ఆర్బీఐ ఆల్రెడీ అయిపోయింది, ప్రాబ్లం ఏం లేదు అనుకున్నాం, కానీ మరి ఎందుకు ఇట్లా జరిగింది?
అన్సర్టనిటీ సర్టనిటీ మార్కెట్లో ఎప్పుడు ఏమొస్తుంది, ఏది కొత్త పైకి వస్తుంది అని ఎవ్వరూ చెప్పలేరు. మనం ఏమనుకున్నాం, ట్రిగర్ పాయింట్స్ ఏం లేవు, ఆర్బీఐ మీటింగ్ అయిపోగానే ఫిఫ్టీ బేసిస్ ఇదైంది, ఇంకేం లేవు, మంచిగా ఉంటుంది అనుకున్నాం.
పాయింట్స్ అయింది,
కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏదో ఒకటి వస్తుందండి మార్కెట్లో. అదే రిస్క్ బేస్ ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడు ఏంటంటే it's a news driven market కాబట్టి ఏదైనా పాజిటివ్ న్యూస్కి ఫస్ట్ టైం న్యూస్కి రియాక్ట్ అవుతుంది, తర్వాత డిస్కౌంట్ అయిపోతుంది ఎప్పుడైనా సరే అట్లా.
ఓకే.
ఇప్పుడు మెయిన్ ఆర్బీఐ ఏదైనా ఫిఫ్టీ బేసిస్ చేయగానే బ్రహ్మాండంగా కొంచెం పెరిగింది. అది ఎంతైతే పెరిగిందో మొత్తం వారం వచ్చేసరికి, ఫ్రైడే క్లోజింగ్ వచ్చేసరికి పెరిగిందంతా అరైజ్ అయిపోయింది.
అంతకంటే నాలుగు తగ్గి తగ్గిపోయింది, హైరేజ్ అయిపోయింది. అవును.
సో ఇట్లా ఇట్లా ఉంటుంది మార్కెట్, అంటే రిస్క్. అందుకనే అందుకనే చెప్పేది ఎప్పటికైనా ఇన్వెస్టర్స్కి ఏంటంటే ఏదైనా మీ టార్గెట్ ప్రకారం ఏదైనా ప్రాఫిట్ వస్తే బుక్ చేసుకోవటం మంచిది, అందుకే అనేది. లేదా ఫిఫ్టీ పర్సెంట్ చేసి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అమ్మేసుకున్నారు అనుకోండి, ఆ ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ కింద కొనుక్కోవచ్చు, లేదా మొత్తం అమ్మేసినా మళ్ళీ కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు.
ఒకసారి ఒకవేళ పడితే, పడకపోతే మనం ఏం చేయాలో మళ్ళీ వెయిట్ చేస్తాం అట్లా. అలా ఈ ఈ ఇష్యూలు ఇలా ఉంటాయి. సో ఎందుకు లాస్ట్ క్లోజింగ్లో పడిపోయింది, ఫ్రైడే ఎందుకు పడిందంటే క్రూడ్ ఆయిల్ బాగా పెరిగిందండి, దాదాపుగా ట్వెల్వ్ పర్సెంట్ దాకా పెరిగింది.
అవును, ఎందుకు పడిపోయింది? ఆ క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా.
ఎందుకు క్రూడ్ ఆయిల్ అంటే ఇజ్రాయెల్ ఇరాన్ మీద అటాక్ చేసింది. ఎందుకు అటాక్ చేసిందంటే వాళ్ళు న్యూక్లియర్ ఇది తయారు చేస్తున్నారు. So sixty percent of that ఇది రీసెర్చ్ అది మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది. సో ఇక నైంటీ పర్సెంట్ అయితే వాళ్ళు ఇది చేస్తారు అనేది భయం కొంత వచ్చింది.
ఓకే,
సో దానివల్ల వీళ్ళు అనేది ఏమి లేకపోయినా మనకు ఇప్పుడు అసలు ఇండికేషన్ కూడా లేదు కదా, ఇరాన్ మామూలుగా కాష్టం కాలుతూనే ఉంది కానీ సడన్గా రైజ్ అవుతుందని ఎవరు అనుకోరు.
అవునవును. కానీ ఇంత సడన్గా మళ్ళీ వస్తుందని అనుకోలేదు కదా, అనుకోలేదు.
సో న్యూక్లియర్ దానివల్లే ఎక్కువ స్ట్రైక్ చేశారనుకోవచ్చు. ఎందుకంటే ఎందుకు అసలు అటాక్ చేశారు, what reason ఏంటి అంటే ఆ- ఇదే మెయిన్.
అన్ ఉమ్,
ఇప్పుడు Syria, Lebanon, South Africa, Jordan ఇవన్నీ ఉన్నాయి దాంట్లో మొత్తం ముస్లిం కంట్రీస్లో.
ఉమ్, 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 ఓకే.
వీళ్ళ వీళ్ళందరికీ కూడా కొంచెం అంటే ఈ ఇజ్రాయిల్ పాలస్తీన్స్ ఇద్దరు కలిసి ఉంటారు అక్కడ ఫస్ట్ నుంచి కూడా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బ్రిటన్ ఎస్టాబ్లిష్ చేసింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు పాలస్తీన్స్ కూడా అక్కడే ఉన్నారు. ఇది మాదంటే మాది మా అని ఇద్దరు కొట్టుకుంటూనే ఉన్నారు ఫస్ట్ నుంచి ఇజ్రాయిల్లో.
ఉమ్, ఉమ్,
సో ఎప్పుడైతే ఇరాన్ న్యూక్లియర్ ఇది ఏ, ఒక ఫిఫ్టీన్ బాంబ్స్ తయారు చేస్తుందని తెలిసిందో, సిక్స్టీ పర్సెంట్ అయిపోయిందా అని న్యూస్ ఉందో, సో వీళ్ళకి కొంచెం ఇది వచ్చింది.
ఉమ్,
ఆ- ఆ బాంబ్స్ కనుక నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయి ఈ ప్యాలెస్టీన్కి ఇస్తే ఏ, ఇజ్రాయెల్ మీద ఇది చేస్తారు వాళ్ళు
ఉమ్, ఉమ్. అలాగే అణుస్థావరాల మీద కూడా ఏదో ఇబ్బంది అవుతుందని కూడా ఆ.
అను అందుకే వా- వాటి మీద ఇది చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో డెఫినెట్గా ఎందుకంటే వాళ్ళు కూడా డ్రోన్ అటాక్, ఇరాన్ కూడా డ్రోన్ అటాక్ చేసింది.
ఉమ్, ఉమ్.
అంటే దాదాపుగా మనకి అంటే వార్ అని కాదు కానీ ఓన్లీ టార్గెటెడ్ ఇది ఆ న్యూక్లియర్ దాని మీద టార్గెటెడ్.
ఉమ్, ఉమ్.
ఇది ఫ్లేరప్ అవుతుందా అంటే ఫ్లేరప్ కాకపోవచ్చు.
ఉమ్.
కానీ ఇక్కడ ఇంకొకటి ఉంది, రీజనల్ ఇష్యూ అయిందనుకోండి.
ఉమ్.
ఇప్పుడు ఈ- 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 మొత్తం పెట్రోల్ అంతా అక్కడి నుంచే రావాలి దేశం అంతా.
ఉమ్. దేశం ఉంది, అవును అవును.
సో ఎక్కడికి వెళ్ళినా సో ఆ- వాళ్ళంతా కలిసి ఇది ఉన్నప్పుడు ఆ, వాళ్ళు ఏమన్నా ఇది చేస్తే ప్రాబ్లం వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ రీజనల్ ఇష్యూ అయ్యి సపోజ్ యుఎస్ కనుక ఇరాన్ అటాక్ చేయాలన్నా ఒక ఒక రకంగా పాకిస్తాన్ ఇన్ని తప్పులు చేసినా యుఎస్ ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే ఈ ఇరాన్ అటాక్ చేయాలంటే పాకిస్తాన్లో నుంచి అక్కడికి అటాక్ అటాక్ చేయొచ్చు అనేది.
ఉమ్. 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 వాళ్ళ గగనతలం నుంచి కూడా వెళ్ళే అవకాశం.
లాస్ట్ కూడా మనం చూసాం, ఆ, ఆఫ్ఘనిస్తాన్ కూడా అటాక్ చేసినప్పుడు పాకిస్తాన్ నుంచి చేసింది.
అవును. ఉమ్, ఉమ్.
సో అందుకనే పాకిస్తాన్ ఎన్ని తప్పులు చేసినా యుఎస్ పక్కన పెట్టుకుంటోంది.
ఉమ్, ఉమ్. క్షమిస్తూ ఉంటుంది. అదే అదే అదే.
సో వాళ్ళ కోసం అన్నట్టు అది వాళ్ళకి అర్థం కావాలి మెయిన్.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
సో
తెలుసు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారేమో అసలు.
అడ్వాంటేజే యుఎస్ ఎప్పుడు గోపీనండి గోడ మీద పిల్లే అసలు.
ఉమ్. ఉమ్. పాకిస్తాన్ కూడా అడ్వాంటేజ్ తీసుకుంటుందేమో అనిపిస్తుంది.
అండ్ పాకిస్తాన్ అంటే యుఎస్ ఏం చెప్పినా చేయాల్సిందే.
ఉమ్.
సో వాళ్ళకి ఏంటంటే ఇన్ఫ్లేషనే భయంకరంగా ఉంది అక్కడ. ఇప్పుడు మీకు బ్రెడ్ కొనుక్కుంటేనే నాలుగు వందలు ఐదు వందలు పెట్టి బ్రెడ్ కొనుక్కోవాలి అంటే కోడిగుడ్డు వన్ వన్ ఫిఫ్టీ రూపీస్, ఇంకెక్కడ ఇది అవుతారు వాళ్ళు?
ఉమ్, అవును అవును అవును. ఉమ్, ఉమ్.
సో చాలా కష్టం కదా.
ఉమ్.
సో సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి సో ఈ అంటే
ఆ ఇంపాక్ట్ మార్కెట్స్ మీద చాలా ఎక్కువ పడినట్టుందండి.
పడుతుంది అంటే క్రూడ్ ఎఫెక్ట్ పడిందిగా. ఇప్పుడు క్రూడ్ పడింది అనుకోండి ఏమవుతుంది, మిగతా అన్ని వాటి మీద ఎఫెక్ట్ పడుతుందిగా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
పెట్రోల్ డీజిల్ ఇవన్నీ పెరుగుతున్నాయంటే ట్రాన్స్పోర్ట్ అన్ని ఇంటర్లింక్ ఉంటాయి కాబట్టి మెయిన్ మనం క్రూడ్ మీద ఫజల్ ఫ్యూయల్ మీద ఆధారపడ్డాం.
పెట్రోల్ అనేది మొత్తం ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం అంతా ఇంటర్లింక్ ఉంటాయి కాబట్టి. ఉమ్, ఉమ్.
సో దానివల్ల అన్ని కంట్రీస్ ఇబ్బంది అవుద్ది ఎవరైతే ఎక్కువ ఇది చేసుకుంటున్నారో.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో డెఫినెట్గా అందుకనే ఈ ఫజల్ ఫ్యూయల్ నుంచి ఈవీకి, ఈవీ నుంచి హైడ్రోజన్కి. అప్పుడు అసలు ఈవీకి వచ్చినప్పుడే మనకు హై దీంతో పని లేదు. అది ఎప్పటికి అవుతుంది, టూ థౌజండ్ థర్టీ అంటున్నారు కానీ అవుతుందా లేదా అనేది కొ- ఇది.
అవును, అది ప్రశ్నార్థకం.
కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం దాని మీద ఆధారపడ్డాం. సో డెఫినెట్గా సరిపడే అంతా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పెట్టుకున్నాం. కానీ తక్కువ ఉన్నప్పుడు మనం రష్యా దగ్గర కొనుక్కున్నట్టు అట్లా తక్కువలో తీసుకొని పెట్టుకోవాలిగా. అప్పుడు మన కంట్రీకి మంచి డెఫిషిట్ రాకుండా మంచి సర్ప్లస్ అవుతుంది.
సర్ప్లస్ అవుతుంది.
సో దానివల్ల ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇదే మెయిన్. ఇంకా అంటే ఇంకా వన్ టూ డేస్ మార్కెట్ ఇలానే ఉండొచ్చా అంటే మండే మార్నింగ్ గ్యాప్ అప్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
సో అక్కడి నుంచి ఏదైనా తీసుకోవచ్చా అంటే ఈ లోపల ట్రంప్ కొంచెం అన్ని నెగిటివ్గా మాట్లాడడం వచ్చాడు కదా, ఆయన ఏదైనా పాజిటివ్ ఇవాళ రేపు కొంచెం పాజిటివ్గా మాట్లాడితే మండే మార్నింగ్ పాజిటివ్గా యూఎస్ ఫ్యూచర్స్ ఓపెన్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. సో అట్లా చెప్పలేము, అది మనం ఉంటాయని మనం
నిన్న నిన్న శుక్రవారం ఎలా జరిగింది యుఎస్ మార్కెట్స్ ఏమన్నా?
డౌన్ మార్కెట్ అన్నీ అంటే బాగా పడి కొంచెం నెగిటివ్లో క్లోజ్ అయినా కొంచెం రికవర్ అయినాయి. సో అంత రికవర్ అయినాయి, యూరోపియన్ మా యూరోపియన్ అవన్నీ రికవర్ అయినాయి.
లాస్ట్లో రికవర్ అయ్యాయి.
అంటే పాజిటివ్కి రాలేదు కానీ దాని ఎఫెక్ట్ కనపడింది.
ఓకే ఓకే.
సో ఈ ఎఫెక్ట్ ఇంకా ఉందా అంటే ఆ వాసన ఇంకా ఉంది. సో అది ఫ్లేర్ అప్ అవుతుందా అంటే అప్పుడు రీజనల్ ఇష్యూ అయిపోయి వీళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు యుఎస్ కూడా కలుపుకొని వాళ్ళని ఇది చేసినప్పుడు అప్పుడు టర్కీ ఒక్కటే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది ఇరాన్కి, ఆ మిగతా ఎవ్వరు సపోర్ట్ చేయట్లా.
ఓకే.
సో టర్కీని ఎలా చేయాలో మన ప్రైమ్ మినిస్టర్ అడ్డ అడగ అడచక్కలో పోచ పోకచక్క చేశారు ఆయన్ని.
అవును, అడకత్తెరలో పోక చెక్క.
ఇక ఆయనకి టర్కీకి ఇది లేదు. సో డెఫినెట్గా మన మీద ఆధారపడింది టర్కీ. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గ్లోబల్ ఇష్యూస్ కొంచెం మండే కొంచెం తగ్గినా మంగళవారం బుధవారం మళ్ళీ కొంచెం ఊపిరి తీసుకొని మళ్ళీ యూటర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది రిట్రేస్మెంటే, ఇది కరెక్షన్ కాదు. ఎట్టి
కానీ ఏదైనా కొద్దిగా గట్టిగానే తగ్గిపోయింది కదండి మార్కెట్ అయితే మాత్రం.
అంటే ఎంత చేసినా మనకి ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ తగ్గలేదు కదా, ట్వంటీ ఫోర్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్లో ఉన్నాం. మనకి రేంజ్ బౌండ్ చూడండి, ఇరవై నాలుగు వేల ఐదు వందల నుంచి ఇరవై ఐదు వేల రెండు వందలు అంటే ఏడు వందల పాయింట్లు దాదాపుగా వన్ మంత్ నుంచి అదే నడుస్తోంది. ఈ సిరీస్ కూడా అదే నడవచ్చు.
ఆఫ్ కోర్స్.
అంటే పెద్ద పడట్లేదు, పెద్ద పెరగట్లేదు.
అలాగని పడ పడకుండా లేను లేదు,
పడకుండా అంటే వోలటాలిటీ ఉంది.
వోలటాలిటీ ఉంది.
వోలటాలిటీ ఇండెక్స్ మటుకు నిఫ్టీ ఇవాళ లో నుంచి నెక్స్ట్ డే హైక్ కానీ, ఇవాళ హై నుంచి నెక్స్ట్ డే పడినప్పుడు లోక్ కానీ ఐదు వందల పాయింట్లు ఉంటుంది.
అవును కదండి, మొన్న ఎనిమిది వందల పాయింట్లు అట్లాగా.
Five hundred points టూ మచ్ అంటే అంత వోలటాలిటీ.
నా అవును అవును, ఒక్కసారి అంతలాగా.
అంటే ట్రేడర్స్ ఎవరన్నా ట్రేడర్స్ ఉంటే మటుకు ఇబ్బంది పడతారు.
అవును,
సో డెఫినెట్గా ఎందుకంటే గ్యాప్ అప్ అంటే గ్యాప్ డౌన్ అవుతుంది, గ్యాప్ అప్ డౌన్ అంటే అప్ అవుతుంది, అప్ అంటే డౌన్ అవుతుంది.
అప్ అవుతుంది. అవునవును.
సో అది ఎక్స్పెక్ట్ చేయలేరు.
కానీ ఈ వార్ ఎక్స్పెక్ట్ అసలు క్రెడిట్ పాలసీలో ఫిఫ్టీ బేసిస్ పాయింట్ తగ్గించినందుకు బెనిఫిట్ ఉంటుంది అనుకున్నారు అసలు యాక్చువల్గా కదండి.
ఇంకా దాంట్లో ఫిఫ్టీ బేసిస్ పాయింట్ అంటే మూడు లక్షల కోట్లు మార్కెట్లో రొటేషన్ అవుతుంది. అదే ఎక్కడికి పోదండి. అంటే ఇన్స్టెంట్గా న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి కొంచెం న్యూస్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం, ఎందుకంటే all of a sudden screen మీదకి వచ్చింది.
ఆఫ్ కోర్స్ అవును.
సో ఇప్పుడు కొంచెం ఉంటుంది కాబట్టి దాని ఎఫెక్ట్ కొంచెం తీసుకుంది. బట్ ఇది ఫ్లేరప్ కాకుండా ఉండాలి, అదే మెయిన్. అంటే ఇంకా మిగతా పక్క కంట్రీస్, లేకపోతే యుఎస్, లేకపోతే అటు నుంచి చైనా, అటు ఇటు నుంచి పాకిస్తాను, ఇవన్నీ ఎవరికి ఎవరికి ఎటు దారి అన్నట్టు.
అదే అదే అదే. ఉమ్, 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 ఉమ్. అదే అదే.
సో అట్లా కాకుండా ఉంటే మంచిది. అది కాకపోవచ్చు అనేది ఎక్స్పెక్టేషన్. ఇది రీట్రేస్మెంటే, ఇది కరెక్షన్ కాదు, ఎట్టి పర్సెంట్ కరెక్షన్ కాదు.
ఉమ్, ఉమ్,
రేపు మండే మార్నింగ్ గ్యాప్ డౌన్ అయ్యి మళ్ళీ పెరిగే ఛాన్సులు కూడా ఉంటాయి.
ఓకే.
పెరగదనటానికి లేదు.
ఉమ్,
మార్కెట్లో ఏదైనా జరిగి తీరుతుంది.
ఉమ్.
మనం ఇది జరుగుద్ది అంటే జరగదు, ఇది జరుగు ఇది జరగదంటే జరుగుద్ది. సో ఎక్స్పెక్ట్, అందుకనే అన్న అన్సర్టనిటీ సర్టనిటీ మార్కెట్లో, అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే.
ఉమ్, ఉమ్, ఓకే. మార్కెట్లో. ఉమ్, ఉమ్, ఉమ్.
Uncertainty certainty.
So global markets కూడా అట్లాగే ఆల్మోస్ట్ అలాగే ఉంటాయంటారా ఇంకా?
గ్లోబల్ మార్కెట్స్కు అవి కొంచెం రికవర్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది తెలుస్తుంది కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఇప్పుడు పెద్దన్నగా ఉన్న పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయన కొంచెం ఇది చేయొచ్చు ఏంటి అనేది.
ఉమ్, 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 ఉమ్,
సో అది ఏం జరుగుతుంది అనేది చూడాలి. సో దాన్ని బట్టి దాన్ని బట్టి తెలిసిపోద్ది.
ఉమ్.
పెద్ద అంటే ఇది పెద్ద పడకపోవచ్చు ఇంకా అనేది ఒక ఇది అయితే ఉంది, పెద్ద పడకపోవచ్చు,
తెలిసిపోతుంది. ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పుడు ఆల్రెడీ పడిపోయింది, సాచురేషన్ వచ్చేసింది అంటారు ఇప్పుడు.
అయిపోయింది. మనకి ఏదైనా మన రేంజ్ బౌండ్లోనే పడుతుంది, ఆ రేంజ్లోనే ఆడుకుంటుంది.
ఉమ్, ఉమ్, um,
So twenty four five hundred to twenty five two hundred seven hundred points ఆ రేంజ్లోనే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సిరీస్ కూడా ఆ రేంజ్లోనే ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే మనం అనుకున్నాం ఒక వారంలో కూడా రావచ్చు ఆల్ టైమ్ హై అని. అంటే ఇట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఆల్ టైమ్ హై అనేది డ్రాగన్ అవుతూ ఉంటుంది, పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది.
ఉమ్. డ్రాగన్ పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. అవునవునవును.
సో అది నెక్స్ట్ మంత్ రావచ్చు, ఆ పైన రావచ్చు. ఈ ఇష్యూస్ వస్తున్నప్పుడు కొంచెం ఇలాగే ఉంటుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ఏం సెక్టార్స్ టచ్ చేయొచ్చు మనం జనరల్గా వచ్చే వారంలో? ప్రస్తుతం లాస్ట్ వీక్లో ఏ సెక్టార్స్ బాగుండే ఉన్నంతలో ఈ కష్టాల్లో కూడా ఏ బాగున్నాయి?
రి రియాలిటీ, హెల్త్ కేరు ఫ్లాట్గా క్లోజ్ అయినాయి.
ఉమ్, ఉమ్. Realty, health care.
Health care పడలేదు.
ఉమ్, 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 ఉమ్.
మిగతాది పిఎస్యు కానీ ఎయిటీ టూ పాయింట్స్ పడింది.
అవును.
ఇన్ఫ్రా సిక్స్ పాయింట్స్ అంటే వన్ పర్సెంట్ పడింది.
ఉమ్, ఉమ్, um, um, um.
F M C G one percent, metal nine one point nine five percent.
Oh.
So అన్ని సెక్టార్స్ పడ్డాయి.
ఉమ్.
ఫైనాన్షియల్ సర్వీసెస్
అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు మెటల్ షేర్స్ అవన్నీ కూడా అప్లో ఉంటాయి కదండి అసలు, డిఫెన్స్ షేర్స్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఉంది ఇక్కడ, వీకెండ్.
ఓకే.
ఇప్పుడు ఆదివారం శని శనివారం ఆదివారం ఏమవుతుందో చెప్పలేము.
శనివారం ఆదివారం మార్కెట్స్ ఉండవు, ఏం చెప్పలేము.
మోడీ వచ్చి ఏం చెప్తాడో చెప్పలేము.
ఓకే.
సో దానివల్ల కొంచెం భయం ఉండి పొజిషన్స్ని తగ్గించుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఏ వారానికి ఆ వారం క్లోజ్ చేసుకోవటం అనేది జరుగుతోంది. సో అది కూడా ఎఫెక్ట్ మార్కెట్ కొంచెం తగ్గడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా, సేఫ్ ఇన్వెస్ట్మెంట్, సేఫ్ క్లోజింగ్.
ఎందుకు వచ్చింది మళ్ళీ మండే దాకా పెడితే ఆయన ఏమైనా ట్రంప్ ఏమైనా పుసుకుమని ఏదైనా అన్నా మళ్ళీ మార్కెట్ దడేలు పడుతుంది కదా, ఎందుకు వచ్చిన గొడవ అనే అనే ఉద్దేశం కూడా అందరు చాలా మంది ట్రేడర్లో ఉంటుంది.
<laughs>
సో ఫ్రైడే కొనుక్కొని మండే అమ్ముదాం అనుకునేది గ్యాప్ అప్ అవుతుందని ఎక్స్పెక్టేషన్ ఉంటాయి, అలాంటివి కొంచెం తగ్గించుకుంటారు వీకెండ్లో, ఏమన్నా కావచ్చు అనేది ఎక్స్పెక్టేషన్కి విరుద్ధంగా ఉంటుంది కాబట్టి.
అదే అదే అదే.
సో అది కొంచెం ఉంది.
ఉమ్,
ఈ ఇరాన్ది కొంచెం ఇష్యూ ఉంది, రిటాలియేట్ చేశారు, రిటాలియేట్ చేస్తారు అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఫ్రైడే దాదాపుగా చేశారు వాళ్ళు, ఒక హండ్రెడ్ డ్రోన్స్ డ్రోన్స్ అటాక్ చేశారు.
ఉమ్, ఉమ్. అవును, చేశారు చేశారు.
సో టార్గెటెడ్ ఇది కాబట్టి డైరెక్ట్ ఇజ్రాయెల్ ఇరాన్ మీద టార్గెట్ చేయట్లేదు, టార్గెటెడ్ ఇది ఆ, వీటి మీద అదేంటి ఆ, అదే న్యూక్లియర్ దాని మీద అటాక్ చేశారు, దాని మీద స్థావరాల మీదే చేశారు కాబట్టి ఇది ఫ్లేర్ అప్ కాకపోవచ్చు అనేది ఎక్స్పెక్టేషను.
ఉమ్, ఉమ్, ఉమ్. న్యూక్లియర్ న్యూక్లియర్ వాళ్ళ స్థావరాల మీద చేస్తున్నారు చేశారు కాబట్టి
అది కూడా ఇంకోటి ఏం చేశారు, ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారు దాంట్లో.
ఉమ్, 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 ఉమ్. అవునవును.
లాస్ట్ మీకు ట్వంటీ ట్వంటీలో కూడా ఒక సైంటిస్ట్ని చంపేశారు ఇజ్రాయెల్ వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సేమ్ అట్లానే ఇప్పుడు ఆరుగురు ఉంటే ఆరుగురులో ఐదుగురిని చంపేశారు టార్గెట్ ఓరియంటెడ్తో.
అవునవును. టార్గెట్ ఓరియంటెడ్, అవును
ఎక్కడి నుంచో మిసైల్ వేస్తే అక్కడ అపార్ట్మెంట్స్లో మధ్యలో అపార్ట్మెంట్స్ మన ఫోటోలు కూడా చూసాం,
అవునవును అవునవునవును. అంటే స్పెసిఫిక్ టార్గెట్ని వాళ్ళు టా- టార్గెట్ చేశారు.
స్పెసిఫిక్ టార్గెట్. సో ఐదుగురిని చంపేశామని కూడా చెప్పారు.
అవునవునవును. ఉమ్, ఉమ్, అవును.
సో అందుకని వాళ్ళు రిటాలియేట్ చేశారు. సో అది డిస్కౌంట్ అయిపోయినట్టే లెక్క మార్కెట్కి ఒక రకంగా.
ఉమ్,
సో ఇది ఫ్లేర్ అప్ కాకూడదని కాకూడదు అని అనుకుందాం.
ఉమ్హుమ్హుమ్.
సో ఇది కాకూడదు, కా మార్కెట్కి మంచిది, ఇన్వెస్టర్కి కూడా మంచిది.
ఓకే. Right right.
So డెఫినెట్గా అదండి.
ఉమ్, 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 ఉమ్,
అంటే మీకు సెక్టార్స్ వచ్చేసి మెయిన్ I T sector, banking కూడా క్వశ్చన్ ఉంది.
ఉమ్,
ఫిఫ్టీ బేసిస్ పాయింట్ ఇంకా ఆ పవర్ ఇంకా తగ్గలేదు.
ఉమ్, ఉమ్,
సో డెఫినెట్గా ఆ మూడు లక్షల కోట్లు అనేది బ్యాంక్లో ఇదవుతుంది కాబట్టి అది కొంచెం వస్తుంది మళ్ళీ.
ఉమ్. అంటే అందిపుచ్చుకోవచ్చా ఆ బెనిఫిట్ని?
సో
ఆర్బీఐ ఫిఫ్టీ పాయింట్స్ తగ్గించిందని అందిపుచ్చుకునే అవకాశం ఉంటుందంటారా
ఆ రీట్రేస్మెంట్ని అందిపుచ్చుకోవాలి.
ఇప్పుడు?
ఎందుకంటే ఎప్పుడైనా గ్యాప్ డౌన్ అయినప్పుడు ఆ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
సో ఆ డిస్కౌంట్ కూడా యాడ్ అవ్వాలంటే కొంచెం ధైర్యం చేయాలి. సో మా కొంచెం ధైర్యం చేయాలండి, ధైర్యం చేయాలండి, ధైర్యం చేయాలి.
ఓ, మళ్ళీ ఒక మాట ధైర్యం చేయాలి. మరి ఎంతవరకు ధైర్యం చేయాలి?
ఎందుకంటే
ధైర్యం చేయాలంటే ఈ దేంట్లో ధైర్యం చేయాలి? ఇప్పుడు ఏ ఏ సెక్టార్లో పెట్టమని అంటారు?
చూడు, ఇప్పుడు మనకి నచ్చింది బ్యాంకింగ్ కొనొచ్చు, I T కొనొచ్చు.
ఉమ్, I T, banking.
ఇప్పుడు మనకు మనకు మంచిది కొన్ని కొన్నాం అనుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఐటీలో ఇన్ఫోసిస్ కొన్నాం, అదే బ్యాంకింగ్లో హెచ్డిఎఫ్సి కొన్నాం, అది తగ్గింది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఎంత తగ్గింది అనుకున్నప్పుడు మన పర్సంటేజ్ ఇమీడియట్గా ఐదు పది రూపాయలు కాకుండా మ్యాక్సిమం ఎక్కువ తగ్గింది అనుకోండి, యావరేజ్ చేసుకునే ఇది కొంచెం ఉంటే, గ్యాప్ ఉంటే ఆ దాన్ని యావరేజ్ చేసుకుంటే మళ్ళీ మనం కొన్న రేట్ వచ్చినా మన ప్రాఫిట్లోనే ఉంటాం.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
సో అట్లా చూడాలి యాంగిల్. ఎందుకంటే యావరేజ్ కూడా ఇమీడియట్గా పది ఇరవై రూపాయలు చేయకూడదు, ఎక్కువ ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉన్నప్పుడు చేస్తే వాళ్ళకి కూడా, ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ చేశారంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినప్పుడు వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అదే మీకు వన్ ఫిఫ్టీ వస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రంగు వచ్చేస్తుంది కదా.
అంతే కదా.
సో ఆ లెక్కన చూసుకోవాలి. సో అది ప్లస్ అవుతుందండి.
ఉమ్. అంటే అంటే ఆ రకంగా ఏంటంటే అది చూసుకుని దాని ప్రకారం అప్పుడే చేయాలి, వెయిట్ అండ్ సీలోనే చేయాలి జాగ్రత్తగా.
అంటే ఇప్పుడు పడుతున్నప్పుడు అందరికీ ఇది అమ్మ కొందాం, ఇంకా ఇంకా కొందాం, కింద ఇంకా కిందకు వస్తుంది, వెయిట్ చేస్తుంటారు.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఎండ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ ఎవరు చెప్పలేరు.
చెప్పలేరు.
మధ్యలో ఎక్కడ ఎంటర్ కావాలన్నా కొంచెం ధైర్యం చేసి చేయాల్సిందే.
<laughs>
సో మనకి అంటే మన టేస్ట్ ప్రకారం ఆ గ్యాప్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు చెయ్యాలి, తక్కువ ఉన్నప్పుడు చేయొద్దు, అప్పుడు ఉపయోగం ఉండదు.
ఉమ్, ఓకే.
సో ఎప్పుడైతే ఎక్కువ ఉందో మన మనం మనం ఫస్ట్ కొన్నదానికి నెక్స్ట్ మళ్ళీ కొనేదానికి ఎక్కువ డిఫరెన్స్ ఉందో ఆ ఉన్నప్పుడు డెఫినెట్గా అది వచ్చే ఛాన్సులు ఉంటాయి.
రైట్. ఉమ్, అందులో యావరేజ్ చేస్తే ఆటోమేటిక్గా దాని ప్రైస్ కూడా తగ్గుతుంది, అప్పటికే తగ్గుతుంది తగ్గుతుంది కాబట్టి తొందరగా రిటర్న్ వస్తుంది.
తగ్గుతుంది, యావరేజ్ ప్రైస్ తగ్గుతుంది కాబట్టి తొందరగా వస్తాం. మార్కెట్ you you turn తీసుకోగానే తొందరగా ప్రాఫిట్లోకి వస్తాం.
అవునండి,
ఒరిజినల్ ఫస్ట్ ఒరిజినల్ రేట్లో అమ్మినా ప్రాఫిట్లో ఉన్నట్టే లెక్క కదా.
అంతే కదా.
అదే అది మెయిన్.
అవునవును, రైట్ రైట్. మరైతే IT I mean అలాగంటే రియాలిటీ తప్ప ఇంక మిగిలిన వాటి మీద అంటే సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా మరి? ఈ రెండు తప్ప
మెటల్స్ తీసుకోవచ్చు, ఫైనాన్షియల్ సర్వీసెస్ తీసుకోవచ్చు, ఎన్బిఎఫ్సి వాటికి తీసుకోవచ్చు.
ఫైనాన్షియల్ సర్వీస్.
సో ఇట్లాంటివన్నీ ఏదైతే మ్యాక్సిమం తగ్గినాయో, ఏ స్క్రిప్ట్స్ ఎక్కువ తగ్గినాయో, ఇప్పుడు మనకు కొనకపోయినా కొన్ని తగ్గుంటాయి కదా ఆ సెక్టార్ వైజ్లో, ఆ సెక్టార్లో అవి బాగా తగ్గిని తీసుకుంటే బెస్ట్.
అవునండి.
ఇప్పుడు అంటే సెక్టార్ వన్ పర్సెంట్ పడిందంటే స్క్రిప్ట్స్ బాగా పడి ఉంటాయి కదా, ఎక్కువ పడతాయి కదా, అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పడతాయి.
అంతే కదా మరి.
సో అలా ఎక్కువ ఏం పడినాయో అలా సెలెక్ట్ చేసుకొని కొంచెం న్యూస్ చూస్తూ, లేదా మండే మార్నింగ్ ఫస్ట్ అవర్ చూసుకొని, ఫస్ట్ అవర్ కనుక ఓకే మనకి బాగుంది, మన మనసుకు అనిపిస్తుంది ఇక్కడ బాగానే ఉంది తీసుకోవచ్చు అనేది అనిపిస్తుంది, అప్పుడు ఎంటర్ ఎంటర్ కావచ్చు ఒక రకంగా.
అవును.
లేదు ఇప్పుడు రిస్క్ తీసుకోకూడదు అనుకుంటే.
అదే అదే ఇప్పుడు డార్క్గా ఉన్నట్టు ఏం జరిగినా ఏం తెలియదు కదా.
అవునండి,
One hour first Monday one అవర్లోనే అసలు కొంత పొజిషన్ ఐడియా వచ్చే అవకాశాలు ఉంటాయి తప్పనిసరిగా.
ఉంటుందండి. అంటే దిక్సూచి తెలుస్తుంది, మార్కెట్ దిక్సూచి తెలియాలంటే ఎప్పుడైనా సరే first forty five minutes to one hour చూడాలి.
తెలుస్తుంది, where it is going on అనేది తెలుస్తుంది.
చూస్తే అప్పుడు ఎవరు ఎంటర్ అవుతున్నారు, ఎఫ్ఐఎస్ ఎక్కడ ఎంటర్ అవుతున్నారు, దేనికి మార్కెట్ ఎలా తీసుకెళ్తున్నారు అనేది ఒక చిన్న అవగాహన వచ్చేస్తుంది. ఆ అవగాహన బట్టి మనం ఇంట్రాడే ట్రేడర్స్ పోవాలి. డెలివరీ వాళ్ళకి ఏం పర్వాలేదు, ఎప్పుడైనా పడినప్పుడు డబ్బులుంటే కొనవచ్చు, లేదా మెదలకుండా కూర్చున్నా మనం కొన్న రేటు దాకా ఆగుతాం.
ఓకే, ఆగుదాం.
సో డెఫినెట్గా అది అదండి.
అవును. మరి వాటి నిఫ్టీ ఎలా ఉండి ఉండొచ్చు సార్ వచ్చే వారంలో?
నిఫ్టీ అదే ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కట్టుకోకూడదు, అది ట్వంటీ ఫోర్ సెవెన్ ఫిఫ్టీన్ రేంజ్లో ఉంది. ఏదేమైనా ఆ రేంజ్కి మించి కిందకి రాకపోవచ్చు అనేది expectation. So thirty forty points gap down అయినా మళ్ళీ చిన్నగా తీసుకుంటుంది అనేది ఎక్స్పెక్టేషన్. ఒకవేళ సపోజ్ కట్ అయింది ఎక్కడి వరకు పోవచ్చు అంటే twenty four one hundred max to max అక్కడ వరకు. లాస్ట్ టైం కూడా ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫోర్ వన్ హండ్రెడ్కి వచ్చి అక్కడి నుంచి తీసుకుంది. సో అక్కడ వరకు ఒకవేళ ఏదన్నా అయితే ఇంకేదన్నా ఇప్పుడు న్యూస్ ఏదన్నా వచ్చి మళ్ళీ ట్రంప్ ఏదన్నా మళ్ళీ కొత్త ఇష్యూని తీసుకొచ్చి అట్లాంటిది ఏదన్నా ఉన్నప్పుడు కొంచెం పడే ఛాన్స్ ఉంటుంది.
అయితే
ట్వంటీ ఫోర్ వన్ హండ్రెడ్ అంటే twenty four one hundred cut కాకపోవచ్చు, ఎందుకంటే రెండు సార్లు ఇంట్రాడేలో twenty four five hundred cut అయిపోయి మళ్ళీ క్లోజింగ్లో అదే రోజు క్లోజింగ్లో పైన వచ్చింది. థర్డ్ టైం కొంచెం ఇది ఇది ఇప్పుడు చూస్తే థర్డ్ టైం అనుకోవచ్చు. ట్వంటీ ఫోర్ దానికంటే వస్తుంది అనుకుంటే ట్వంటీ ఫోర్ వన్ హండ్రెడ్ మనం టార్గెట్ పెట్టుకుంటే best.
Twenty four one hundred target పెట్టుకుంటే బెస్ట్ బెస్ట్. Okay okay.
ఒకవేళ వస్తే అది కట్ అయితే, కట్ కాకపోవచ్చు అనేది, ఎందుకంటే స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది అక్కడ ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో. ఎందుకంటే ఎఫ్ఐఐస్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ. వాళ్ళు మన మనలాగా ఆర్డర్ పెట్టినాక తీసేయరు, క్యాన్సిల్ చేయరు, వాళ్ళు వెయిట్ చేస్తారు, మార్కెట్ పడేయటానికి చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి పదివేల కోట్లు ఉన్నాయనుకోండి, ఒక వెయ్యి కోట్లు అమ్మేస్తారు.
అంతే కదండి.
అప్పుడు ఏమవుద్ది, మార్కెట్ కొంచెం డిప్ అవుద్ది. డిప్ అవగానే మనం పడిపోతుంది అనుకుని అమ్మేసుకుంటాం. అమ్మేసుకుంటే మార్కెట్ కిందకి రాగానే మళ్ళీ పైకి లేపుతారు దాన్ని. సో వాళ్ళు ఎంటర్ అయ్యే దానికి ఒక స్టెప్ మనం ముందుంటే ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
<laughs>
సో సో ఇప్పుడు కూడా మీకు మొన్న కూడా ఫ్రైడే కూడా బాగా పడి కొంచెం మనకు కవర్ అయింది, టూ ఫిఫ్టీ పాయింట్స్ కవర్ అయింది నిఫ్టీ. నెగిటివ్గా అంతే ఇదే
అంటే మొట్టమొదటి స్టార్ట్ అయినంత నెగిటివ్ లేదు, ఎనిమిది వందలు అట్లా ఎనిమిది వందలు అట్లా స్టార్ట్ అయింది కదా సార్ నిఫ్టీ.
ఫైవ్ అవును, ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పడిపోయి టూ ఫిఫ్టీ పాయింట్స్ కవర్ అయిపోయింది.
అవును,
అది మనకి పాజిటివ్నెస్ స్ట్రాంగ్ ఉందని అనుకోవాలి కదా.
ఓకే, పాజిటివ్నెస్. మరి సెన్సెక్స్ పొజిషన్ ఏంటి?
సెన్సెక్స్ కూడా ఇప్పుడు ఎయిటీ థౌజండ్ ఆ రేంజ్లో ఇప్పుడు ఏముందో ఆ రేంజ్లోనే మళ్ళీ ఇది అవుతుంది.
అంటే ఫ్రైడే నాడు కూడా ఎనిమిది వందల పాయింట్లు ఆల్మోస్ట్ అలా అలా ముందు పడింది.
అది ఎనిమిది వందల పాయింట్లు పడింది, ఎనిమిది వందల పాయింట్ పడింది అట్లా. ఇప్పుడు మే ట్వెల్త్ నుంచి మే జూన్ థర్టీన్ దాకా ఈ రేంజ్లోనే ఉంది. సో ఇప్పుడు ఈ న్యూస్ ఉంది కాబట్టి ఈ సిరీస్ కూడా ఇదే రేంజ్లో ఉండొచ్చు అనేది ఎక్స్పెక్టేషన్.
ఇదే రేంజ్లో.
ఇదే రేంజ్లో అంటే twenty five twenty four five hundred to twenty five two hundred అంటే సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ ఇదే రేంజ్లో ఉండొచ్చు అనేది ఎక్స్పెక్టేషన్. అది కాక మనకి ఇంకోటి ఏంటి, అది మన ఏ బోయింగ్ క్రాష్ అయింది, అది కూడా న్యూస్ ఆ న్యూస్ అది కూడా బోయింగ్ కూడా ముందే మార్నింగ్ ఓపెన్ అయ్యక ముందే ప్రీ మార్కెట్లో ఎయిట్ పర్సెంట్ పడింది.
అవునండి, గుజరాత్లో విమాన ప్రమాదం. అవును.
ఓపెన్ అయిన తర్వాత కూడా యూఎస్లో బాగా పడింది అది. సో దాని ఎఫెక్ట్ కూడా ఉంటుంది కదా, ఆ దానికి సంబంధించిన సెక్టార్ మొత్తం అవి మొత్తం పడ్డాయి. సో అట్లా అది అన్నీ అంటే అన్నీ కలిపి ఒక ఇప్పుడు పాజిటివ్ న్యూస్ వస్తుంది అనుకున్నప్పుడు పాజిటివ్ న్యూస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతుంది. అదే నెగిటివ్ అనుకోండి అన్నీ ఒకేసారి వస్తాయి, అన్నీ వస్తాయి ఒకేసారి.
అన్నీ ఒకసారి మీద పడ్డా వచ్చి అదే అదే అయింది.
సో సో అది అట్లా మనం చూడ భయపడాల్సిన పని లేదంట నేను ఎట్టి పరిస్థితిలో. ఇది రీట్రేస్మెంటే ఎట్టి పరిస్థితిలో. వా అది ఎప్పటి నుంచో ఇవాళ నుంచి వచ్చింది కాదు, ఎప్పటి నుంచో రావణ కాష్టం కాలుతూనే ఉంది అది. వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉన్నారు. ఆ క్రూడ్ గురించే కదా మెయిన్ ఇదంతా, క్రూడ్ ఆయిల్ గురించే కదా, దాని గురించేగా.
క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ గురించి అండి, క్రూడ్ ఆయిల్. ఓకే, మరి నిఫ్ మరి ఆల్రెడీ సెన్సెక్స్ నిఫ్టీ అనుకున్నాము, మరి బ్యాంక్ నిఫ్టీ పొజిషన్ ఏంటి?
బ్యాంక్ నిఫ్టీ కూడా అంతే అండి. బ్యాంక్ నిఫ్టీ కూడా మీకు max to max fifty five fifty five thousand down side తీసుకోవచ్చు, లేదా ఫిఫ్టీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే కరెక్ట్గా బొటాబొట్టి క్లోజ్ అయింది. ఏదన్నా కొంచెం ఈ నిఫ్టీ పడుతున్నప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వన్ హండ్రెడ్ ఆ పాయింట్స్ తీసుకుంటే అక్కడి నుంచి లాస్ట్ టైం కూడా అక్కడి నుంచి తీసుకుంది. సో అంతకంటే పడకపోవచ్చు అనేది ఎక్స్పెక్టేషన్. ఏదైనా అయినా ఒక నాలుగు వందల పాయింట్లు పడ్డా రేపు కొంచెం ఇది ఉందని అప్పుడు ఫిఫ్టీ ఫైవ్ వన్ హండ్రెడ్ అక్కడి నుంచి మధ్యాహ్నం నుంచా నెక్స్ట్ డే నుంచా ఆ నెక్స్ట్ డే నుంచా కొంచెం పాజిటివ్గా వచ్చే అవకాశమే ఉంది. సో డెఫినెట్గా ఆ ఇది మనం చూసుకోవాలి. ఎవరైనా కొనదలుచుకున్నప్పుడు మండే ఫస్ట్ అవర్ అబ్జర్వ్ చేస్తే దాని ట్రెండ్ తెలుస్తుంది. ఆ ట్రెండ్ని బట్టి ఎవరైనా మళ్ళీ ఇది చేసుకోవచ్చు వారం వారం రోజుల కన్నా.
ఓకే ఓకే మరి మరి రైట్ రైట్ మరి ఏంటి మరి అంటే బ్యాంక్ నిఫ్టీలో ఏమైనా కొనొచ్చా ఇప్పుడు మరి వచ్చే వారంలో?
బ్యాంకులు మీకు ఆల్ టైమ్ హైకి ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ టైమ్ హైలో కొన్ని స్టాక్స్ ఉన్నాయి బాగా. సో అవన్నీ ఇంకా వచ్చినాయి రాలేదు. సో అట్లాంటివి సెలెక్ట్ చేసుకొని కొనొచ్చు. బ్యాంక్ నిఫ్టీలో ఇంకా క్వశ్చన్ ఉంది, క్వశ్చన్ ఉంది కానీ ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు పడుతుంది.
బ్యాంక్ నిఫ్టీలో క్వశ్చన్ ఉంది
ఇట్లా పడినప్పుడు భయపడాల్సిన పని లేదు, హోల్డ్ చేసుకోవచ్చు. లేదా కొంచెం మనకి అమౌంట్ క్యాష్గా పెట్టుకొని కొంత క్యాష్ ఎప్పుడు రెడీగా పెట్టుకుంటే పడ్డప్పుడు మన ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు, యావరేజ్ చేసుకోవడానికి ఉండాలి.
యావరేజ్ చేసుకోవచ్చు,
ఎందుకంటే క్యాష్ is the king మార్కెట్లో. క్యాష్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళే కింగ్ అనుకోవచ్చు.
కింగ్
ఎందుకంటే పడినప్పుడు మనం అది కొనుక్కున్నప్పుడు మంచి ప్రాఫిట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి కదా,
అంతే కదండి, ఇప్పుడు ఎవరు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు లేక మన దగ్గర డబ్బులు ఉంటే న్యాచురల్గా మనకే అడ్వాంటేజ్ దొరుకుతుంది కదా, అడ్వాంటేజ్ దొరుకుతుంది.
అడ్వాంటేజ్ అట్లా అలా.
ఓకే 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 రైట్. మరి అంటే ఏంటి జీ సెవెన్ మోడీ మరి ఏంటంటే ఇన్వై ఇప్పుడు వెళ్తున్నారు కదా, దాని ఆ పొజిషన్లో కూడా ఎంతవరకు ఉండండి?
సో బ్యా జీ సెవెన్లో పిలిచారంటేనే మనకి ఫోర్త్ పొజిషన్ వచ్చారు అనేది కొంచెం కనపడుతోంది. సో వరల్డ్లో ఫోర్త్ పొజిషన్ వచ్చింది మనకి. సో డెఫినెట్గా అది పాజిటివ్ పాయింటే. మ్యాక్రోస్ అన్ని పాజిటివే ఉన్నాయి, ఎక్కడ నెగిటివ్ లేవు. ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉందా, బ్యాంక్ ఇంట్రెస్ట్లు తగ్గినాయా, మళ్ళీ ఎటు చూసినా ఇది జీడిపి బాగానే ఇదైందా, బాగానే ఉందా, జిఎస్టీ పెరిగిందా, G S T two lakhs thirty seven వచ్చిందా, two lakhs thirty seven crores per month highest ఇదే.
అవునండి.
ప్లస్ రేపు ఇవా ఇవాళ థర్టీన్త్, రేపు ఫోర్టీన్త్, మండే ఫిఫ్టీన్త్. ఫిఫ్టీన్త్ అంటే అడ్వాన్స్ ట్యాక్స్ కడతారా? అడ్వాన్స్ ట్యాక్స్ కూడా ఎక్కువ కట్టే అవకాశం ఉంది. క్యూ ఫోర్ క్యూ త్రీ కంటే క్యూ ఫోర్ బాగుంది బాగుంది కాబట్టి నెక్స్ట్ ఈ రిజల్ట్స్ దాని ఎఫెక్ట్ అక్కడ పడుతుంది కాబట్టి అడ్వాన్స్ ట్యాక్స్ ఎక్కువ కట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో క్యూ క్యూ వన్ కూడా బాగుంటుంది.
అదే మండే సిక్స్టీన్త్ కాబట్టి ఈవేళ ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ శనివారం
ఫోర్టీన్ ఇవాళ ఫోర్టీన్త్, రేపు ఫిఫ్టీన్త్ అంటే ఫిఫ్టీన్త్ రోజు తెలుస్తుంది సాయంత్రం, అంటే మండే మార్నింగ్ మనకి తెలుస్తుంది, తెలుసు తెలియచ్చు.
మండే మార్నింగ్ సిక్స్టీన్త్ మార్నింగ్ తెలియచ్చు.
సో అది మనకి ఫిగర్స్ అనేది మార్నింగ్గా మన ఈవినింగ్గా తెలుస్తాయి. సో ఆ ఫిగర్స్ బట్టి ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయి కూడా చెప్పచ్చు. వాళ్ళు ఎక్కువ ఇప్పుడు ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటే ట్యాక్స్ ఎక్కువ కడతారు కదా. సో డెఫినెట్గా క్యూ త్రీ కంటే క్యూ ఫోర్ ఎక్కువ ఉన్నప్పుడు దాని మీద ట్యాక్స్ కట్టాల్సిందే కదా. సో డెఫినెట్గా పాజిటివ్లోనే ఉంటుంది.
అంతే కదండి.
అన్ని మ్యాక్రోస్ అన్ని పాజిటివ్వే ఉన్నాయి, ఏం డౌట్ లేదు. ఈ ఇవి ఇన్స్టెంట్గా వచ్చే ఇది కాబట్టి వీటిని మనం గ్రాప్ చేసుకోవాలి. సో వాళ్ళు బాంబు అంటే న్యూక్లియర్ బాంబు వేసే అంత ఇది రాదు, ఎందుకంటే ఎవరు ఒప్పుకోరు కూడా. అటు చైనా కానీ ఇటు యుఎస్ కానీ అంత యాక్సెప్ట్ చేయరు. సో ఒకవేళ చేస్తున్నారంటేనే యుఎస్ అటాక్ చేసి వాళ్ళ న్యూక్లియర్ బాంబుని స్మాష్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇదివరకు కూడా అట్లా ఛాన్సాలు హింట్ ఇచ్చారు.
అంటే మాట వింటారా మరి ఇప్పుడు? మాట వింటారంటారా?
పెద్దన్న మాట వినకపోతే ఊరుకోడు కదా. సో ఆయన వినాల్సిందే కదా. ఇప్పుడు ఇన్ని పనులు ఇన్ని ఇన్ని చెత్త చెత్తవైనా చేస్తున్నా అందరూ మెదలకుండా ఉన్నారు, ఎందుకని? పవర్ ఆయన చేతిలో ఉంది కదా. అదే వాళ్ళ దగ్గర ఉన్న ఇది క్యాష్ అలా ఉంటుంది. సో డాలర్ అది ఓల్డ్ మొత్తం ట్రేడ్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు nine to ten trillion dollars మిగులుతుంది ఏ కంట్రీ అయినా ట్రేడ్ చేసినప్పుడు, దాంట్లో కన్వర్ట్ కన్వర్ట్ చేసినాడు అప్పుడు ట్యాక్స్ వాళ్ళు కడుతున్నాం కదా.
ఎస్ ఎస్ మార్కం విలువ అంత వాల్యూ వాల్యూ ఎక్కువ కాబట్టి. అవును.
సో ఇప్పుడు అదే ఆయన భయం. సో దీని నుంచి మన ఎక్కువ అదర్ కరెన్సీ తీసుకొచ్చి ఆ కరెన్సీని ప్రమోట్ చేసి, సో వీళ్ళు డాలర్ని డీప్రమోట్ చేస్తారు, డీగ్రేడ్ చేస్తున్నారు అనేది భయం ఆయనకి. సో దానివల్ల ఇది వస్తుంది. సో డెఫినెట్గా అందుకని ఏదన్నా న్యూక్లియర్ వాడినా ఆయన కూడా ఒప్పుకోడు, ఇమీడియట్గా ఇది చేస్తారు. అంతవరకు వెళ్ళే ఛాన్స్ ఏం కనపడట్లేదండి. సో డెఫినెట్గా ఇది కొంచెం మన సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది ప్రిపేర్ చేయటం పదిహేను బాంబులు అని తెలిసి తెలిసినప్పుడు అలర్ట్ అవుతారు కదా అందరూ.
అంతే కదా.
సో అందరూ అలర్ట్ అవుతారు కాబట్టి అంత ముందుకెళ్ళే ఛాన్స్ లేదు. సో డెఫినెట్గా ఇది సద్దుమణిగే అవకాశాలు ఉంది. ఇది టీ కప్పు తుఫానే
<laughs> మీరు చాలా పాజిటివ్గా చెప్తున్నారు కానీ పరిస్థితి అట్లా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్. చూడండి, రేపు ఇప్పుడు యుద్ధం చేయాలంటే అంత సామాన్యం కాదండి, మొత్తం నాశనం అవుద్ది, ఎన్నో సంవత్సరాలు వెనక్కిపోతారు, పిల్లలు చనిపోతారు, పెద్దలు చనిపోతారు, ఇన్ఫ్రా పడైపోద్ది.
ఉమ్. ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. ఉమ్. అవును
మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయాలంటే ఎంత డబ్బు కావాలి?
అవును.
యుద్ధం మన ప్రైమ్ మినిస్టర్ అందుకే అనేది యుద్ధం చేసే సమయం కాదు, ఆ కాలం కాదు అన్నాడు.
ఉమ్.
ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అస్సలు యుద్ధాలు ఉండకూడదు.
ఉమ్.
యుద్ధాలు ఉందంటే వెనక్కి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు జపాన్ చూడండి, హిరోషిమా తర్వాత ఎంత ఇబ్బ ఇబ్బంది పడి వాళ్ళు పైకి వచ్చి ఇప్పుడు మళ్ళీ క్రైసిస్లో ఉన్నారు వాళ్ళు.
అవును అవునవును అవును.
సో ఎక్కువ యూత్ వాళ్ళు లేక వాళ్ళు దా అన్ని అన్ని రకాలుగా అన్ని రకాల క్రైసిస్లో ఉన్నారు.
అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అవును, వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారట కదా, బాబు పిల్లల్ని కనండు అంటున్నారట వాళ్ళు. అదే అదే సో ఫైనల్గా లాస్ట్ మినిట్లో ఇప్పుడు పొజిషన్ ఏంటి సార్ టోటల్గా?
ఇప్పుడు వద్దన్న వాళ్ళు ఇప్పుడు కనమంటున్నారు.
ఇప్పుడు ఎంత ఎంత ఏమనుకోవచ్చు మనం ఇంకొక వచ్చే వారంలో?
మీకు వచ్చే వారం కూడా ఎండింగ్ పాజిటివ్ అవ్వచ్చు.
ఓకే,
ఏది ఇంకా కొత్తది ఫ్లేర్ అప్ న్యూస్ ఏం రాకుండా రాకుండా ఉంటే subject condition అదైతే కామన్ అండి, అది ఎప్పుడు ఉంటుంది.
రాకుండా ఉంటే సబ్జెక్ట్ to condition
కింద స్టాట్యూటరీ వార్నింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది.
ఉంటుంది. ఓకే, అది కాక ఏ సెక్టార్స్లో డెవలప్మెంట్ ఉండొచ్చు?
సో ఎందుకంటే చెప్పలే, బ్యాంకింగ్ IT ఎట్టి పరిస్థితిలో ఉంటుంది, మీకు హెల్త్ కేర్ ఉంటుంది.
రైట్,
సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందాక అనుకున్నట్టు ఆయిల్ సెక్టార్ బాగా పడింది.
బాగుపడింది.
ఇప్పుడు ఆ క్రూడ్ ఆయిల్ తగ్గింది అనుకోండి, ఈ బీపీసీఎల్ కానీ ఎంజీఎల్ కానీ ఏషియన్ పెయింట్స్ కానీ ఇవన్నీ తీసుకుంటాయి మళ్ళీ.
Right, okay, right right.
so oil sector అవన్నీ అంటే ఆ ఫస్ట్ వన్ అవర్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ట్రెండ్ తెలిసిపోతుంది తెలిసిపోతుంది
ట్రెండ్ తెలిసిపోతుంది. దాని ప్రకారము దాని ప్రకారము అయితే ఆ రంగాల్లో పాసిబిలిటీ ఉంటుంది.
పాసిబిలిటీ ఉండొచ్చు.
రైట్. సో రైట్ సార్, మీరు చెప్పినట్టుగా తప్పనిసరిగా ఏంటంటే పాసిబిలిటీ ఉండి మంచి ఫేవరబుల్గానే ఉండాలి. ఆ వన్ అవర్ తర్వాత మంచి న్యూస్ వచ్చి ఏంటంటే మార్కెట్స్ ఫ్లరిష్ అవ్వాలని కోరుకుందాం.
అంటే ఎప్పుడైనా సరే ఆప్టిమిస్టిక్గా ఉం పెసిమిస్టిక్గా ఉండటం కంటే ఆప్టిమిస్టిక్గా ఉండాలి కదా.
<laughs> అదే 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 తప్పనిసరిగా పాజిటివ్గా, ఎస్ ఎస్ తప్పనిసరిగా పాజిటివ్గా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం కదా.
పాజిటివ్గానే ఉంటే ఇవాళ కాకపోయినా రేపైనా వస్తుంది, ఎందుకు వెళ్తాం.
సో తప్పనిసరిగా అందుకంటే సో మరి అందుకనే మనం కూడా పాజిటివ్గా ఉందాం సార్. అందుకంటే తప్పనిసరిగా అంటే మండే నాడు మార్కెట్స్ ఓపెన్ అయిన విత్ ఇన్ వన్ అవర్ లోపలనే బేస్డ్ ఆన్ that ఏమైనా న్యూస్ మంచి ఉండి తప్పనిసరిగా మార్కెట్స్ పాజిటివ్గా స్పందిస్తాయని అని ప్రభు గారు అంటూ ఉన్నారు. సో let us see ఎలా ఉంటుంది వచ్చే వారం మార్కెట్ స్టాండ్ అనేది. సో thank you ప్రభు గారు, thanks for joining for today's program.
నమస్తే.
So ఇది ఈ వారం వీకెండ్ బిజినెస్ అప్డేట్. సో ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీకు తెలుసు కదా business prime time program live program చేస్తూ ఉంటాం. టెలిఫోన్ కాల్స్లో మేము ఎక్స్పర్ట్ చేత మీకు సలహాలు సూచనలు ఇప్పిస్తాం కాబట్టి ఆ ప్రోగ్రామ్ను కూడా చూడండి. అలాగే ఏంటంటే ప్రతి ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రసారమయ్యే ఈ వీకెండ్ బిజినెస్ అప్డేట్ ప్రోగ్రామ్ కూడా చూసి మీరేంటి మీ సలహాలు సూచనలు తీసుకుని మీరు అభివృద్ధి చెందాలని, ప్రైమ్ నైన్ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. సో ఇది ఈ ప్రోగ్రామ్. మళ్ళీ వచ్చే వారం జరిగే ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. సో చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నిజం ఇదే మా ఇజం.